Hi hello welcome to my channel anchor Rachana. Delhi క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లో రెండు వందల యాభై ఎనిమిది పరుగుల భారీ లక్ష్య ఛేదనలో ముంబై ఇండియన్స్ కేవలం అయితే పది పరుగుల తేడాతో ఓడిన సంగతి అయితే తెలిసిందే. తిలక్ వర్మ ముప్పై రెండు బంతులలో అరవై మూడు చివరి ఓవర్ వరకు ఆ క్రీజ్లో ఉన్నప్పటికీ hardik pandya ఇరవై నాలుగు బంతులలో నలభై ఆరు, టీమ్ డేవిడ్ పదిహేడు బంతులలో ముప్పై ఏడు ఆ మెరుపులైతే మెరిపించినప్పటికీ ముంబై ఇండియన్స్ విజయాన్ని అయితే అందులే అందుకోలేకపోయింది. అలాగే ఆ జేక్ ఫ్రాసర్ ఇరవై ఏడు బంతులలో ఎనభై నాలుగు విధ్వంసం సృష్టించడంతో పాటు మిగతా బ్యాటర్లంతా రాణించడంతో అయితే ముందుగా బ్యాటింగ్ చేసిన ఢిల్లీ ఇరవై ఓవర్లలో రెండు వందల యాభై ఏడు పరుగులు అయితే చేసింది. ఆ కొండంత లక్ష్యంతో బరిలోకి దిగిన ముంబై ఇండియన్స్ నాలుగు పాయింట్ ఒకటి ఓవర్లలో నలభై ఐదు పరుగులకి అయితే ఓపెనర్లందరినీ వికెట్లను అయితే కోల్పోయిందని చెప్పొచ్చు. కాసేపు మెరుపులు మెరిపించిన ఆ సూర్య పదమూడు బంతులలో ఇరవై ఆరు అవుట్ కావడంతో అయితే ఆరు ఓవర్లు ముగిసేసరికి అయితే అరవై ఐదు పరుగులకే మూడు వికెట్లు కోల్పోయి కష్టాల్లో అయితే పడిందని చెప్పొచ్చు. ఈ దశలో హార్దిక్ తిలక్ ముంబైనైతే అందుకున్నారు. ముంబై ఓడిన తిలక్ వర్మ పోరాడిన తీరు అయితే ఆకట్టుకుంది అందరినీ. అయితే ముంబై ఇండియన్స్ ఓటమికి అయితే తిలక్ వర్మే కారణమంటూ hardik pandya చేసిన వ్యాఖ్యలు అందరినైతే ఆశ్చర్యానికైతే గురి చేస్తున్నాయి. అక్షర్ పటేల్ వేసిన ఇన్నింగ్స్ ఆ పదవ ఓవర్లో తిలక్ వర్మ అలాగే hardik pandya తొలి నాలుగు బంతులకు అయితే సింగిల్స్ మాత్రమే తీశారు. అలాగే ఆ ఓవర్ చివరి రెండు బంతులను తిలక్ ఆరు నాలుగుగా అయితే మలిచాడు. అంతకుముందు అక్షర్ వేసిన ఎనిమిదవ ఓవర్లను తిలక్ రెండు సింగిల్స్గా తీయగా అయితే చివరి బంతికైతే హార్దిక్ సిక్స్ బాదడంతో అయితే ఆ ఓవర్లో పది పరుగులైతే వచ్చాయని చెప్పొచ్చు. ఈ మధ్యలో అయితే రెండు ఓవర్లే బౌలింగ్ చేసిన అక్షర్ అయితే ఇరవై నాలుగు అయితే పరుగులిచ్చాడు. అలాగే లెఫ్ట్ హ్యాండర్ అయిన తిలక్ ఆ ఎడమ చేతి వాటం స్పిన్నర్ అయిన తిలక్ వర్మను అయితే టార్గెట్ చేయకుండా ఆ ఓవర్ అయితే ఆరంభంలో సింగిల్స్ అయితే తీశాడని, అలాగే ఆట పట్ల అతడికి అవగాహన లేకపోవడంతోనే ముంబై ఇండియన్స్ మూల్యం అయితే చెల్లించుకుందని అయితే హార్దిక్ అయితే వ్యాఖ్యానించారు. అలాగే ఆ నల్లు నలుగురైతే బంతులకి షాట్లు కొడితే ఆ ఫలితం మరోలా ఉండేదనైతే ముంబై కెప్టెన్ అభిప్రాయపడ్డాడు. అలాగే అక్షర్ పటేల్ బౌలింగ్లో తిలక్ వర్మ సింగిల్స్ తీశాడని, షాట్లు ఆడే ఉద్దేశాన్ని కూడా కనబర్చకలేదని హార్దిక్ అయితే వ్యాఖ్యానించడం జరిగింది. అయితే అక్షర్ పటేల్ బౌలింగ్ను తిలక్ వర్మ ఎదుర్కొన్న ఆ సమయంలో అయితే నాన్ స్ట్రీకర్ ఎండులో అయితే హార్దిక్ పాండ్యానే ఉన్నాడు. అలాగే అక్షర్ తొలి ఓవర్లలో తిలక్ దాడికైతే దిగకపోతే మళ్ళా తర్వాతకి అయితే ఓవర్లనైనా సరే అటాక్ చేయమనైతే హార్దిక్ ఎందుకు చెప్పలేదని అయితే ప్రశ్న అయితే వినిపిస్తుంది. అంతేకాదు left arm wrist spinner Kuldeep Yadav వేసిన ఇన్నింగ్స్ తొమ్మిదవ ఓవర్లను అయితే టార్గెట్ చేసిన హార్దిక్ హ్యాట్రిక్ ఫోర్లతో పాటు ఓ సిక్స్ బాదడంతో అయితే ఆ ఓవర్ల పంతొమ్మిది పరుగులు అయితే వచ్చాయి. కానీ అక్షర్ పటేల్ బౌలింగ్ను మాత్రం హార్దిక్ టార్గెట్ను అయితే చేయలేకపోయాడు. ముంబై కెప్టెన్ దీనికి ఏం సమాధానం చెప్తాడో మరి చూడాలి. అంతే, మీరేమనుకుంటున్నారైతే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలాగే అంతేకాదు, ఢిల్లీ ఓపెనర్ జేక్ ఇరవై ఏడు బంతులలోనే ఎనభై నాలుగు పరుగులైతే పిండుకుంటే హార్దిక్ ఏం చేయగలిగాడు? కెప్టెన్గా విఫలమైన పాండ్యా తనపై వస్తున్న ఆరోపణలను కప్పిపుచ్చుకోవడానికి తిలక్ వర్మ ఆటను సరిగ్గా అర్థం చేసుకోలేదనే ఆరోపణలు చేస్తున్నాడనే విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. ఓ యువ క్రికెటర్ను నిందించడం ఎంతవరకు సబబు అనేది అయితే హార్దిక్కే తెలియాలంటూ నెటిజన్లు అయితే ఘాటుగా స్పందిస్తున్నారని చెప్పొచ్చు. సో ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం అయితే మర్చిపోకండి.